హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఏంటి తెల్లారిపోయింది అనుకుంటానరేమే? తెల్లారి అవ్వలేదు, మధ్యాహ్నం అవ్వలేదు. ఇప్పుడు నైట్ అంటే కోడిగుడ్జామున మూడు ఎనిమిది టైం. రాత్రి తొమ్మిది గంటలకు పడుకొని పన్నెండు గంటలకు నిద్రలేసిన. పన్నెండు నుంచి అటు దొల్లి ఇటు దొల్లి అట్ట ఇట్ట ఎన్నో చేసిన తర్వాత ఫైనల్గా ఇది మనకు వర్కౌట్ అయ్యే వ్యాపారం కాదనే ఇప్పుడు రోడ్డు పైకి బయలుదేరుతున్నా. కొళాయి అయితే వీధులు బిగిచున్నారు కాబట్టి ఈరోజు నీళ్ళు వస్తాయి. ఇప్పుడు మూడు గంటలకు పోయి ఐదు గంటల సేపు అట్లా రోడ్డు పైన పరుంబోకులాగా తిరిగేసి ఎనిమిదికంతా వస్తే నీళ్ళు పట్టుకోవాలి, బట్టలు ఉతుక్కోవాలి. అదే విషయం. వీలైతే ఒకసారి స్నానం కూడా చేయాలి, స్నానం కూడా చేయాలి. సింహాలు ఏనుగులు స్నానం ఏడ చేస్తాయి అబ్బా అని మీకు అనిపించవచ్చు, కానీ నేను సింహం కాదు, నేను ఏనుగు కాదు, నేను మనిషిని కదా. కాబట్టి అప్పుడప్పుడు అట్లా కనీసం పెద్ద పండగ కన్నా ఒకసారి స్నానం చేద్దాం. అదే విషయం. ఇంకేం సంగతి? ఇందుకే ఇంతసేపు ఏం చేస్తానా? ఏం లేదబ్బా, మనం ఏం తప్పు చేసాం అని ఆలోచించేటప్పుడు మన రాత ఇంతే అని అర్థమైంది. సరే ఎలాగో మనకెట్లా దేవుడు దేంతో రాయేసినాడు అని ఇంతకుముందు చెప్పాను, గుర్తుందా? కాబట్టి సరదాగా ఒకసారి గేమ్ ఆడదాం అనిపించింది. ఓ నూట యాభై రూపాయలు గేమ్ ఆడాను, అది చెప్ప పట్టుకుని వెళ్ళిపోయింది. కాబట్టి సంపాదన స్టార్ట్ చేయకముందు ఖర్చు పెట్టేసి ఇప్పుడు సంపాదించడానికి కోసం బయలుదేరతా అన్నమాట ఉన్నమాట. ఒక విషయం చెప్పాలి, రాత్రి కుష్కా పకోడా తిన్నాను నేను. తిన్నటువంటి కరెక్ట్గా అర గంటలో నాకు ఒళ్ళు గడగడగడగడ వణుకొచ్చేసింది. ఏం చేయాలో అర్థం కాలేదు, ఎక్కడ బండి నిలబెట్టాలో అర్థం కాలేదు. వెంటనే చక చక ఫాస్ట్గా ఇంటికి వచ్చేసే పడుకున్నా. అస్సలు కంట్రోల్ కాలేదు, ఏమైందో తెలియదు. అదే విషయం. సరే పోదాం పదా, అట్లా ఆటో అద్దం కడిగేసా రోడ్డు పైకి పోదాం. సరే బయలుదేరదామా? నాతో స్నేహం చేసే వాళ్ళు కానీ నా గురించి తెలుసుకోవాలనుకుంటే మీరందరికీ ఒక పెద్ద రహస్యం చెప్తాను. ఏంటి అంటే, నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఎవరికి ఎవరు దేవుడు కాదు అనేది నా మైండ్ సెట్. అంటే ఎవరిని ఎవరు రక్షించలేరు, ఒకరితో ఒకరు కలిసి ఉండడానికి, ఒకరికొకరు సాయంగా ఉండడానికి మాత్రం ఒక రిలేషన్ ఉంటుంది. కానీ ఎవరితో ఎవరు ఎవరిని ఎవరు సంతోషపెట్టలేరు. కాబట్టి ఎవరికి ఎవరు దేవుడు కాదు. ఎవరికి ఎవరు దేవుడు కాదనే విషయాలు అది అందరికి తెలియకపోవచ్చు, కానీ నాకు తెలుసు కదా. కాబట్టి నేను పదే పదే ఎవరికి ఫోన్ చేయను, ఒక్కసారే చేస్తా, ఒకే ఒక్కసారి. అవసరం అనుకుంటే ఆ మరుసటి రోజు కానీ, లేకుంటే ఓ గంట వెయిట్ చేసి కానీ రెండోసారి చేస్తాను నేను, అంతే తప్ప మళ్ళీ మళ్ళీ కాల్ చేయను. పొరపాటున నేను ఫోన్ చేసినప్పుడు కాల్ కట్ చేశారు అంటే, అది మళ్ళీ మళ్ళీ ఏమైనా జరిగింది అంటే మళ్ళా నేను ఫోన్ చేయడం మాట్లాడడం అలాంటివి అయితే ఏ ఉండదు. నాకు ఎలాంటి మొహమాటాలు ఉండవు. కానీ ఇవన్నీ నేను చెప్పను. అరే బిజీగా ఉన్నాను అబ్బా మర్చిపోయాను అంటానంతే.
సరేనా? అరే మనం తప్పు చేసినాం కాబట్టి ఆయన ఫోన్ ఎత్తలేదు అనేటువంటి ఆలోచన వాళ్ళకి రాదు. కాబట్టి నేనే ఒప్పుకుంటా, సారీ అబ్బాయి ఏమనుకోవద్దండి అని. ఇప్పుడు ఇది ఎందుకు ఎందుకు చెప్తానంటే, జస్ట్ ఇప్పుడే ఒక ఫోన్ కాల్ వచ్చింది. మూడు వారాలకు ముందు తమ్ముడు ఫోన్ చేశాడు, మా తమ్ముడు, నా తమ్ముడు ఫోన్ చేసి, అన్నా నేను కూడా చర్చికి వస్తానన్నా అన్నాడు. ఓకేరా అని చెప్పి చెప్పాను. తెల్లారితే తొమ్మిది గంటలకు ఫోన్ చేసి చర్చికి వస్తాను అని చెప్పి చెప్పినాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేదు. ఆ తర్వాత ఏదో సందర్భంలో ఫోన్ మళ్ళీ కూడా చేశాను నేను, మళ్ళీ కూడా ఫోన్ ఎత్తలేదు. సరే గమ్మున అయిపోయినా. అలా మూడు వారాలుగా అస్సలు కాల్ చేయలేదు నేను. అది సిచ్యువేషన్. ఒకవేళ నన్ను అడిగే అనుకో, నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క రీజన్ చెప్తా. నేను చెప్పే ప్రతి ప్రతి రీజన్ కూడా సాక్ష్యం కూడా చూపిస్తాను నేను. కాబట్టి నన్ను గౌరవించడం అంటే నా ఫోన్ కాల్ను గౌరవించడం. నా ఫోన్ కాల్ గౌరవించడం లేదు అంటే అలాంటి వాళ్ళతో స్నేహం అవసరం లేదు అని నేను అనుకుంటాను. అది ఇంకేం సంగతిలో. ఫస్ట్ ఫస్ట్ వాడు ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాడిని నిద్ర లేపే వీలైతే ఓ టీ తాగాలి. ఇంకా తమ్ముడైతే ఈ మధ్య ర్యాపిడోలో జాయిన్ అయినాడు అని చెప్పి చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఓలా ఊబర్లో కూడా యాడ్ చేయించాలి పోయిందన్న. వాడు వస్తే యాడ్ చేపిస్తాం, లేకుండా లేదు. చేయగలిగింది అయితే ఏం లేదు, మన చేతిలో ఏం లేదు. ఎయిర్పోర్ట్లో ఇది క్యాబిన్ను, ఇక్కడ వీళ్ళు ముప్పై రూపాయలు వసూలు చేసేది. అబ్బా కొంచెం సంతోషం ఏమ్రా అంటే ఒక ముప్పై రూపాయలు సేవ్ అయిందబ్బా అని సంతోషించాలి. ఇది ఎయిర్పోర్ట్ చుట్టుపక్కల పరిసరాలు. మీకైతే చాలాసార్లు ఎయిర్పోర్ట్ చూపించాను, కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా. ఎనీవే వచ్చిన తర్వాత రేణిగుంట రైల్వే స్టేషన్కు ఒక రెండు వందల నలభై రూపాయలు బాడుగొచ్చాను. ఇప్పుడు రేణిగుంట నుంచి ఎయిర్పోర్ట్కు ఒక రెండు వందల ముప్పై రూపాయలు బాడుగొచ్చాను. అది రెండు వందల నలభై ఐదు, రెండు వందల ముప్పై అంటే నాలుగు వందల డెబ్బై రూపాయలు అనుకో. అది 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 అలా జరిగిందనమాట ఈరోజు. ఊరికే ఒట్టి పుణ్యానికి ఎందుకో సడన్గా నిద్ర రాలేదు. ఒకవేళ కారణం ఏంటి అంటే నాలుగు రోజులుగా బండి బాడిగ ఇవ్వలేదు. దానివల్ల బండి ఓనర్ చాలా బాధపడతాడు. ప్లీజ్ బ్రదర్, ఎంత ప్లీజ్ బ్రదర్ ఒక్క రెండు వేల రూపాయలన్నా అడ్జస్ట్ చెయ్యి అని చెప్పి ఆయన పడినటువంటి ఆ బాధ ఉంటుంది చూసినావా, దానివల్ల నాకు నిద్ర రాలేదనుకుంటా. లేకుంటే ప్రశాంతంగా నిద్రపోయేవాడిని నేను. అది ఎందుకో అబ్బా, నా ముందు ఎవరన్నా బాధపడితే అస్సలు తట్టుకోలేను, అస్సలు తట్టుకోలేను. పైకి చాలా గంభీరంగా కనిపిస్తాను కానీ బాగా సెన్సిటివిటీ అనమాట, సారీ సెన్సిటివ్ పర్సన్ అనమాట.
ఓహోహో. ఇందుకే ఇప్పుడు నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను. తెల్లవారితో అప్పుడప్పుడు లైట్గా దగ్గు వస్తుంది. దగ్గు వస్తాను కదా అని చెప్పి చెప్పి సమోసాలు తయారు చేస్తారు కదా, ఆ చిప్స్ అంటే సమోసా తయారు చేసిన తర్వాత కొంచెం కొంచెం పీసులు మిగులుతాయి కదా, దానంతా చిప్స్ చేసి అమ్ముతున్నారు. రేణిగుంటలో తీసుకున్న ఇరవై రూపాయలు. అబ్బా, దాన్ని తింటా వెళ్తాను. ఆకాశం అయితే చాలా బాగుంది. రాత్రి నిద్రపోయిందే మూడు గంటలు. నాకెందుకు ఈరోజు నేను ఏదో ఒక టైంలో నిద్రపోతానేమో అని డౌట్ వస్తుంది. ఎప్పుడు ఎక్కడ పడుకుంటానో నాకైతే తెలియదు. ఇప్పుడు టైం అయితే ఆరు ముక్కలు అవుతుంది. తిరుచానూరు నుంచి ఖాళీగా బస్ స్టాండ్కి పోతాను. ఫ్రెండ్ ఒకడు వెయిట్ చేస్తాడు అని చెప్పి చెప్పి వానితో మాట్లాడేసిన తర్వాత ఏడున్నరకి ఇంటికి పోతే ఏడున్నర నుంచి తొమ్మిది లోపల ఎప్పుడో ఒకప్పుడు నీళ్ళు వస్తాయి. ఇంట్లో అన్నిటికీ నీళ్ళు పోసుకోవాలి. తర్వాత బట్టలు నానబెట్టేసి వస్తే రేపు తెల్లారితే పోయిందనే హ్యాపీగా ప్రశాంతంగా బట్టలు ఉతుక్కోవచ్చు. అది విషయం. జస్ట్ ఇప్పుడే బండి బాడుగా ఎనిమిది వందల యాభై రూపాయలు పంపించాను. అమ్మా, కొంచెం పెద్ద బరువు తగ్గినట్టు అనిపించింది పంపించిన తర్వాత. ఏదో ఒక కారణంతో మళ్ళీ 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 ఇంటికి వచ్చేస్తాను కదా. ఇలా రావడం నాకు కరెక్ట్ కాదనిపిస్తుంది. కానీ ఎందుకు వచ్చాను ఏంటనేది మీకు చూపిస్తాను, చూడండి. ఇల్లు మొత్తం శుభ్రంగా తుడిచేశాను నీట్గా. ఓకే, ఎక్కడ బట్టలు ఎక్కడ చెత్త అవంతా ఏం లేకుండా నీట్గా తుడిచేశాను. నీళ్లు తీసుకొని వచ్చి పోసాను. దీనిలో కూడా దాని నిండా కూడా నీళ్ళు ఉన్నాయి. ఇంకా బిందెల్లో నీళ్ళు తీసుకొచ్చి పోసా. రెండు బిందెల్లో నీళ్ళు ఉన్నాయి. బట్టలన్నీ నానబెట్టా. అటు తర్వాత డ్రమ్ము నిండా నీళ్ళు పోసా. ఇవన్నీ చేసే కొందికి బాగా నడు నొప్పి వచ్చేసింది. ఎంత ఇబ్బంది అనిపించిందంటే అబ్బా అస్సలు ఓపిక లేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకని చెప్పి చెప్పి ఇవన్నీ చేసి గుమ్మలు పడుకున్నా. ఇప్పుడు నిద్రలేసా. ఇప్పుడు టైము అంటే నిద్రలేసి మళ్ళీ స్నానం చేసుకున్నాలే. ఇప్పుడు టైం అయితే ఎంత అవుతుందబ్బా, మూడు యాభై ఐదు అవుతుంది. ఈ మూడు యాభై ఐదుకు బయలుదేరుతాను. ఏం చేస్తానో ఎలా చేస్తానో ఏం జరుగుతుందో తెలియదు. బాగా ఆకలి వస్తుంది. వెళ్ళి ఫస్ట్ కొంచెం ఏదైనా తినాలా. కర్మగాలి ఇప్పుడు టైం నాలుగంటే ఫ్రైడ్ రైస్లే ఉంటాయి. ఇంకా అరవై డెబ్బై పెట్టిందన్న, సారీ డెబ్బై రూపాయలు పెడితే కానీ వెజ్ ఫ్రైడ్ రైస్ దొరకడం లేదు. ఇంకొక ముప్పై రూపాయల మంది కాదనుకుంటే చికెన్ ఫ్రైడ్ రైస్ వస్తుంది కదా అని చెప్పి చెప్పి వీలైనంత చికెన్ ఫ్రైడ్ రైస్ ఎందుకు తింటా అంటే ఓ ముప్పై పోతే పోతుంది చికెన్ వస్తుంది అని తింటాడ. అది సంగతి. సరే అట్లా పోదాం, ఇంకేం చేద్దాం.
అది గోధుమ పిండి, ఇది వచ్చిందన్న పప్పులు, బెల్లము, తర్వాత బియ్యాలు. ఇది శ్రీ లలిత మంచి క్వాలిటీ బియ్యం. ఈరోజు ఒక వ్యక్తికి, ఈరోజు మన ఆటోలో ఎక్కిన వ్యక్తికి వాళ్ళ నాన్నకు చనిపోయిన రోజు, దానివల్ల కొంతమంది కన్నా అన్నదానం చేయడం అందరూ చేస్తారు, బియ్యాలుగా సాయం చేసి వాళ్ళకి కనీసం అంటే ఒక రెండు రోజులైనా ఫుడ్ పెట్టాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఇలాంటి కార్యక్రమం అయితే వాళ్ళు చేస్తున్నారు. నిజంగా ఇదైతే నాకు చాలా సంతోషం అనిపించింది. నిజంగా సూపర్ అంటే సూపర్ ఇది కార్యక్రమం. నాకు ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది ఇదైతే. రేపైనా సరే ఒకవేళ నేను కూడా నాకు అవకాశం ఉంటే ఇలా బియ్యాలు కొని కష్టంలో ఉండే వాళ్ళకు, బాధల్లో ఉండే వాళ్ళకు వాళ్ళకి ఏదైనా చేయాలి. అలా చేయడంలో నా వంతుగా నేను ఏదైనా చేయాలని చెప్పి చెప్పి నాకు ఒక కొత్త విషయాన్ని నేర్పించింది ఈరోజు ఈ అనుభవం అయితే. వీళ్ళు రోడ్డు పైన తయారు చేసి అమ్మేటువంటి వస్తువులు, బుట్టలు, ఇవైతే కొనుక్కోవచ్చు అమ్మేటం అనుకుంటా. బుట్టలు అమ్ముతా జీవనం సాగిస్తున్నారు. బుట్టలు అయితే చాలా బాగున్నాయి. ఒకప్పుడు ఈ బుట్టలకు చాలా గిరాకీ ఉండేది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బుట్ట నా చిన్నప్పుడు చూశాను నేను. ఇది దేనికి వాడతారంటే కోళ్ళు మూసిపెట్టడానికి. కోళ్ళు, కోడి పిల్లలు అవన్నీ దీని లోపల వేసి మూసి పెట్టేస్తారనమాట. కోళ్ళు, కోళ్ళు పిల్లలకు పల్లెటూరులో చాలా ఎక్కువగా వాడేవాళ్ళు. నేను కూడా పల్లెటూరు నుంచి వచ్చాను కాబట్టి నాకు బాగా తెలుసు ఈ బుట్టల గురించి. ఈ సంగతి మీకు ఎందుకు చెప్తున్నా అంటే అనేక మందికి ఉపయోగపడుతుంది అని నేను మీకు చెప్తున్నాను. నేను నిజంగా నేనైతే ఖచ్చితంగా ఒక మంచి విషయం అయితే తెలుసుకున్నా. నేను తెలుసుకున్న విషయాన్ని మీకు చెప్తా. చూద్దాం. ఇంకా టైం అయితే ఇప్పుడు ఆరు ముప్పై ఒకటి అవుతుంది. ఈరోజు అనుభవాలు ఇంకా ఎలా ఎలా ఉంటాయనేది ముందు ముందు తెలుస్తాయి. అదే సంగతి. ఇంటికి వచ్చేసాను. ఇది ఇడ్లీ, నాలుగు ఇడ్లీ, చాక్లెట్, అదే వాళ్ళకి పంచాం కదా, అదే బియ్యము అవన్నీ. అక్కడ కొన్ని మిగిలిన చాక్లెట్ ఇచ్చారు. జెట్ బాక్సు, జెట్లు అయిపోయినబ్బా. జెట్ లేకపోతే ప్రశాంతంగా నైట్ నిద్రపోలేం, అందుకని జెట్ బాక్సు. ఇది విషయం. ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you very much. మనం రేపు మాట్లాడుకుందాం. టైం అయితే ఇప్పుడు తొమ్మిది ఇరవై అయింది. Okay, bye.